హాయ్ హలో అండి, అందరు బాగున్నారా? ఈరోజు వీడియోలో ఈ కనిపిస్తున్న గోడ మీద గీతలు ఉన్నాయి కదా, అవి ఏ విధంగా పోవాలి అననే విషయం మీకు చూపిస్తాను. ముందుగా వీటన్నిటిని క్లీన్ చేసేందుకు మనం ఒక ఎరేజర్ అనేది తీసుకోవాలి. ఎరేజ్ తీసుకొని చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం ఆ గీత మీదే రఫ్ చేస్తే మొత్తం పోతుంది. అంటే మనం ఏమైనా రాస్తున్నప్పుడు మిస్టేక్ అయితే వెంటనే ఎరేజ్ చేస్తాం కదా, సేమ్ అదే ప్రాసెస్ గోడ మీద కూడా సేమ్ అలాగే ఎరేజ్ చేసామంటే మొత్తం నీట్గా పోతుంది. చూస్తున్నారు కదా, అదిగో అక్కడ గీత ఉంది, నేను ఎరేజ్ చేస్తూ ఉన్నాను, మొత్తం పోతుంది. ఇవన్నీ నేను ఆ విధంగానే క్లీన్ చేసేసుకున్నాను. ఎందుకంటే పిల్లలు కదండి, వాళ్ళకి ఏం తెలుసు, చిన్న పిల్లలు. గోడ అలా ప్లెయిన్గా కనిపించగానే వెంటనే చకచకగా గీసేస్తారు, వాళ్ళు ఏదో పెద్ద ఐఏఎస్ అయినట్టు. మనం వాళ్ళని తిట్టకూడదు, ఎందుకంటే మనం ఐఏ చేసి ఉంటాం కాబట్టి చిన్నప్పుడు. ఇంకా వాళ్ళని స్కూల్కి పంపించేసి నేనైతే ఈ విధంగా హోంవర్క్ చేసుకున్నాను. గోడ మీద ఉన్న గీతలన్నీ ఫినిష్ చేసేసాను వాళ్ళు వచ్చే టైంకి. అస్సలు బాగోదు కదా చూసేదానికి. అందుకోసం మీరు కూడా నాలాగే ఏమన్నా ఇబ్బంది పడుతూ ఉంటే ఈ గీతల వల్ల ఈ విధంగా మీరు ఎరేజ్ చేసుకుంటే ప్రశాంతంగా ఉండొచ్చు. ఇంకా పెన్నుతో ఉన్న గీతలు కూడా ఎలా పోతాయో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియోలో నేను ఇదనేది చూపించాలి అని అనుకున్నాను ఈ త్రీ మినిట్స్లో. చూస్తున్నారు కదా, మొత్తం ఇది ఎరేజ్ చేయాలంటే త్రీ మినిట్స్ కదా, టెన్ మినిట్స్ కూడా పడతాయి. కాకపోతే మీకు కొంచెం చూపించాలి అని నేను ఈ విధంగా చూపిస్తున్నా. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది కదా, అన్ని గోడల మీద గీతలు అసహ్యంగా, అందుకోసం. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం చేసేసుకోవచ్చు. ఇంకా గోడ మీదే కాదు, ఆ ప్లాస్టిక్ ఉంది కదా కింద, దాని మీద కూడా ఎరేజ్ చేయగానే అసలు పెన్సిలే లేదు. అసలు అంటే ఇన్ని రోజులు నాకు నాకు తెలీదు, బై మిస్టేక్ అలా ట్రై చేశాను, పోయింది. ఇది మీకు ఉపయోగపడుతుంది. ఇంకా పిల్లలు కదండి, వాళ్ళు చిన్న పిల్లలు, ఇప్పుడు మనం వాళ్ళని ఏం చేసినా వాళ్ళకి మా బాగా గుర్తుండిపోతుంది, అరే ఇలా చేశారు అది ఇదని. అందుకని మనం ఎప్పుడైనా వాళ్ళని మంచిగా, అంటే వాళ్ళకి సంతోషంగా ఉండాలి, అలాగే మనం చెప్పిన మాట వాళ్ళు వినేటట్టు మనం వాళ్ళని అలా కేర్గా చూసుకోవాలి. ఎందుకంటే మొక్క మొక్కగా ఉన్నప్పుడే మనం దాన్ని వంచగలం అటు ఇటు. మానైతే ఒక చెట్టుని మనం వంచలేం కదా. పిల్లలు కూడా అలాగే చిన్న వయసు నుంచి మనం వాళ్ళని ఒక క్రమశిక్షణలో పెంచుకుంటేనే వాళ్ళు చక్కగా అననేది పైకొస్తారు. అలా కాకుండా చిన్నప్పుడు స్వేచ్ఛగా వదిలేసి పెద్దయినాక మనం వాళ్ళని గట్టిగా పట్టుకుంటే వాళ్ళు వినరు కదండీ.
ఇక్కడ కనిపిస్తున్న ముగ్గు ఈరోజే వేసాను మార్నింగ్. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని మొదటిసారిగా ఎవరు చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకోండి.
హ్మ్.